అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. హీరో శివాజీ మహిళల డ్రెస్సింగ్ మీద చేసిన కామెంట్స్ ఇప్పుడు వివాదంగా మారాయి. దీన్ని కొంతమంది పాజిటివ్గా తీసుకుంటున్నారు, మరి కొంతమంది నెగిటివ్గా తీసుకుంటున్నారు. ఈ కామెంట్స్ వివాదం కావటానికి ఉన్న కారణం, సందర్భం. హైదరాబాద్లో లేటెస్ట్గా రెండు సంఘటనలు జరిగాయి. ఒకటి, హీరోయిన్ నిధి అగర్వాల్ ఒక ఈవెంట్ కోసం లులు మాల్కి వచ్చారు. అక్కడికి పెద్ద ఎత్తున వచ్చిన జనాలు నిధి అగర్వాల్ చుట్టూ ఉన్న బౌన్సర్లను దాటుకొని మరీ వచ్చి ఆమెను తాకారు, ఆమె బాడీ మీద చేతులు వేశారు, ఆమెను ఇబ్బంది పెట్టారు అనే వార్తను మనం చూసాం. తర్వాత లేటెస్ట్గా జూబ్లీహిల్స్లో సమంతాని కొంతమంది పట్టుకొని లాగారు, చేయి పట్టుకొని, తర్వాత బాడీ మీద చేతులు వేశారు అనేటువంటి వార్తలు కూడా చూసాం. ఈ రెండు సంఘటనల మీద చర్చ జరుగుతున్న సమయంలో శివాజీ ఇలాంటి కామెంట్స్ చేయటం కొంతమంది కోపం తెప్పించింది. అదేంది, మహిళల మీద కొంతమంది బయట వాళ్ళు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళని తప్పు పట్టాల్సింది పోయి, జనాన్ని తప్పు పట్టాల్సింది పోయి, సినిమా హీరోయిన్లని అంటే అమ్మాయిలనే తప్పు పడతావా, మహిళలనే తప్పు పడతావా అని కొంతమంది వాదన. ఇది మహిళా సంఘాల వాదన. ఇంకొంతమంది వాదన ఏంది, మరి బయటకు వచ్చినప్పుడు పద్ధతిగానే రావాలి కదా, డ్రెస్సింగ్ సెన్స్ కరెక్ట్గానే ఉండాలి కదా, శివాజీ చెప్పిన దాంట్లో తప్పే ఉంది అనేటువంటిది మరి కొంతమంది వాదన. నిజానికి హీరోయిన్స్ మీద జనం విపరీతమైన అభిమానాన్ని చూపించే క్రమంలో వాళ్ళు చేసిన ప్రవర్తన మనం తప్పు పట్టాలి. జనం ప్రవర్తించిన తీరు అది కరెక్ట్ కాదు. అందులో హీరోయిన్స్కి బౌన్సర్లు ఉంటారు. ఆ బౌన్సర్లను దాటుకొని పోయి మరి వాళ్ళ మీద చేతులు వేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం కరెక్ట్ కాదు. కాకపోతే సినిమా హీరోయిన్ల మీద ఆ వైఖరి రావటానికి ఉన్న కారణం సినిమాలో హీరోయిన్స్ని చూపించే తీరు. అది కూడా సినిమా ఇండస్ట్రీ మార్చుకోవాలి. మహిళని ఎలా చూపించాలో అలా చూపించాలి సినిమా ఇండస్ట్రీ. ముందు సినిమా ఇండస్ట్రీ మహిళ విషయంలో తన వైఖరి మార్చుకోవాలి. దాని తర్వాత సమాజం వైఖరిలో కూడా కొంత మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. రెండోది, శివాజీ చెప్పినట్టు బయటకు వచ్చినప్పుడు ఒక మహిళలు మాత్రమే కాదు, మహిళలైనా పురుషులైనా ఎవరైనా సరే పద్ధతిగా ఉంటూ ఈ అవతల వాళ్ళకి ఇబ్బందికరంగా లేని వస్త్రధారణ ధరించాలి. నాకు ఎప్పుడో గుర్తు, కవి గద్దరు, ప్రజాకవి, అభ్యుదయవాది, ఆయన ప్రదర్శన ఇస్తూ ఉంటారు. ఆయన తన సహజమైన శైలిలో గొంగడి ధరించి షర్టు లేకుండా రోడ్డు మీద ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. అప్పుడు గద్దరు వస్త్రధారణ మీద ఒక మహిళా నాయకులు మాట్లాడారు. అప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టున్నారు I think. ఒక మహిళా నాయకురాలు గద్దర్ మీద మాట్లాడారు. అంటే గద్దరు షర్టు లేకుండా ప్రదర్శనలు ఇవ్వటం తప్పైనప్పుడు మహిళలు కూడా బయటకు వచ్చినప్పుడు సరైన వస్త్రధారణ లేకుండా రావటం కూడా తప్పే అవుతుంది కదా.
కాబట్టి బయటికి పబ్లిక్ లైఫ్లోకి వచ్చినప్పుడు చుట్టూ సమాజం చూస్తున్నారు అనుకున్నప్పుడు సో మన సాంప్రదాయ పద్ధతిలో నిండైనటువంటి వస్త్రధారణతో రావటం ఎవరికైనా మంచిదే, అది ఎవరికైనా మంచిదే. సరే, నిండైన వస్త్రధారణతో రాలేదు కదా అని చెప్పేసి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళ మీద విపరీతమైనటువంటి ఇలాంటి పిచ్చి పనులు చేయటం కూడా తప్పే. సో సమాజం సమన్వయం ప్రదర్శించాలి. అలాగే డ్రెస్సింగ్ సెన్స్ విషయంలో అందరూ కూడా విజ్ఞత పాటించాలి. విద్యత వాళ్ళకు ఉండాలి, సమన్వయం సమాజానికి ఉండాలి. ఈ రెండు అవసరమే. ఏది ఏమైనా శివాజీ కామెంట్స్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.